రక్షక తంత్రాలు ఇవి 13. మొదటిది దమనం, బాధాకరమైన అనుభవాలను కావాలని మర్చిపోవడం. రెండవది ప్రక్షేపణం, తను చేసిన తప్పులను ఇతరులకు ఆపాదించడం. మూడవది హేతుకీకరణం, తనకెదురైన వైఫల్యాలను కుంటి సాకులతో సమర్థించుకోవడం, అది పెద్ద విషయం ఏం కాదన్నట్టుగా మాట్లాడడం. ఫోర్త్ది విస్థాపనం, తన కోపతాపాలను తనకంటే బలహీనుల మీద ప్రదర్శించడం. ఫిఫ్త్ది ప్రతిగమనం, సమస్యలు పరిష్కరించుకోలేనప్పుడు పెద్దవాళ్ళు చిన్నపిల్లల్లాగా ఏడ్చేయడం. సిక్స్త్ది తాదాత్మీకరణం, తన ఆత్మీయుల సక్సెస్లో తన సక్సెస్ని చూసుకొని ఆనందించడం. పరిహారం, ఒక అంశంలోని తన బలహీనతకు ప్రత్యామ్నాయంగా మరో అంశంలో సక్సెస్ అయి గుర్తింపు పొందడం. స్వైరకల్పన, తీరని కోరికలన్నీ కూడా కలలో తీరినట్టుగా ఊహించుకొని సంతృప్తి పడడం. ఇక తొమ్మిదవది నిరాకరించుట, భరించలేని నిజాలను ఒప్పుకోలేకపోవడం. 10వది ఉపసంహరణ, తను ఫేస్ చేయలేని వాటి సిచ్యువేషన్స్కి ముందే దూరంగా ఉండడం. 11th ఉదాత్తీకరణం, అంటే బాహాటంగా అందరి ముందు చెప్పలేని విషయాలను, పనులను నిర్మాణాత్మక పనుల ద్వారా వ్యక్తీకరించడం. అంతర్లీనం, సంఘర్షణకు లోనైనప్పుడు రాజీ పడే ధోరణి కలిగి ఉండడం. 13వది ప్రేరకం తారుమారు ఆర్ ప్రతిచర్య నిర్మితి, అంటే మనసులో ఉండే కోరిక ఒకటి, బయటికి ప్రకటించేది మరొకటి.